తాత, పొలానికి రోగం తగిలినట్టుందిగా. మాది గోది మొత్తం ఇట్లా అవుతున్నాయిగా ఆకులు అన్నీ, కర్రలు. అదే ఇక మందు కొడితే మంచిగా ఉంటుందట్టుందిగా. నిన్న మేము కొట్టలేదు, అంజయ్య తాతోళ్ళు కొట్టిర్రు. అంజయ్య తాతోళ్ళు కొట్టిర్రు.
మీరు కూడా అంత ముందు కొట్టినాడుగా.
మేము ఊస తిరుగుడు కొట్టినాం. ఊస తిరుగుడు రోగం ఉంది.
ఊస తిరుగుడికే కొట్టిన అందరు కూడా కానీ.
కొట్లే కొట్లే ఇక మందు మళ్ళా.
మరి అయ్యే మేము కొట్టినా కూడా అయ్యే మరి.
ఏమో ఇట్లా వస్తుంది మొత్తం. మరి అంత పొలం అంతా ఇసురుకుంటుందా ఏందని.
ఇంకో మీ అంజయ్య తాత అంటేనే దోమకాటు ఉంది.
దోమకాటున్నది.
ఏంది ఎర్రాకులు కింద మొత్తం.
మావి కూడా ఆకులు మొత్తం కింద ఎర్రగా పండు బారుతున్నాయి, కుడుముల కింద గడ్డి అయినట్టు అవుతుంది. ఎట్లా అంటావు ఇది? ఇంగోయ్ ఆకులు కర్రలు ఎట్లా అవుతున్నాయి.
అవి బెరుకులు బుజ్జయ్యే.
బెరుకులా?
అవి సొర్ర.
ఆహా, మరిగో ఇట్లా ఇది పోతుందిగా ఇది.
అది ఊస తిరుగుడు.
ఊస తిరుగుడా?
మరే.
మరి కిందంగా ఆకులు గో ఇట్లా ఎర్రగా అవుతున్నాయి కదా చూడు.
అయితే అయితే అందరు కూడా అయితేనే ఉన్నాయి.
ఇప్పుడు రోగం అంటావా ఏందంటావు?
రోగం ఏం కాదు కానీ పా.
రోగం కాదా? అదే తాత, నాకు తెలియదు, భయం అవుతుంది.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కదా? ఒకవేళ రోగం అయితేనేమో మందు తీసుకొచ్చి కొడదామని.
మీ పొలం పిరగలేదు, మీ దానికి రాకూడదు.
రా ఎందుకు తాత, పొలం పట్టుబడలేదు అసలే.
మొదట నీళ్ళు పెట్టలేదు బాగా.
ట్రాన్స్ఫారం కాలిపోయి మొత్తం ఈ విధంగా.
మరే.
మళ్ళీ ఇంటే బట్టి మంచిగా ఉందా తాత? ఇది ఒక్కటేనా?
ఇత్తనం కూడా మీ జర మంచిది కాదు.
మంచిది కాదా? నేను పోయి అడిగిన షాపోన్ని. షాపోన్ని అడిగితే అంటుండగా వాతావరణం తీరమ్మా, నేనేం చేయలేను అంటుండు.
ఆడ అట్టే చెప్తాడు.
గాడు అట్లా అనక ఇక ఏమంటాడు చెప్పు.
ఈ చూడు ఎన్ని లెక్కలు.
ఇలా ఎన్ను చూడు మళ్ళీ ఎట్టుందో.
మరి మీది అట్ట లేదు.
మాదేం అట్ట లేదు. వీళ్ళదేం 10 కిలోలవి, మాదేం 30 కిలోలది. మీది?
ఇగో ఇగో ఈయన దానికి కూడా దోమకాట వచ్చింది చూడు.
ఏ దోమకాటేది?
ఇగో ఈ పైకెళ్ళ పోయింది చూడు. ఆ దోమకాట అది.
ఇది దోమకాట. ఆహా.
మందు కొట్టింది కదా.
ఆ, కొట్టిండు.
పోయినట్టుంది కానీ ఎండబెట్టాలి, ఎండబెడతలేడుగా.
మరిగా అయితే దోమకాటు గీమకాటు ఏం లేదు మా దానికి.
మీ దానికి ఏం లేదు.
ఆహా, ఈ బెరుకులా?
ఆ. ఈ ఎండబెట్టాలి. ఇగో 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 ఈ దానికి ఇగో ఈడ కూడా పోయింది చూడు.
ఆ, మరే.
మొత్తం.
ఇగో ఈడ కూడా ఉంది.
ఆ, ఈ ఆడాడ పోయింది ఇది.
ఆహా. తాత, ఎకరానికి మరి డబ్బా రెండు డబ్బాలన్నా తేలుతాయా ఎట్లా?
ఏది ఇయ్యా?
మాయి.
ఈ ఇంకా 4, 4, 3.5 అయితే.
అంతేనా? ఏం చేయనో ఏం దరిద్రమో తాత, ఏ పని చేసినా కలిసి రావట్లేదు.
దరిద్రం అంటే ఇక అది.
ఏ పెట్టుబడి తప్పింది చెప్పు తాత, అంతా పెడితిని. ఎట్లమ్మా పెట్టుబడి తప్పింది అన్నట్టు కాదు.
పెట్టినావు కానీ పెట్టినావు కానీ ఇత్తనం పాల్టనంటది.
ఇత్తుల ప్రాబ్లమేనా? ఇత్తనాల తీరే కదా.
మరి.
ఈ విధంగా ఉంటుంది రైతు పరిస్థితి. ఏ పెట్టుబడి తప్పితే చెప్పు, అప్పులు తీసుకొచ్చి మరి మేము చేసుకుంటుంటే వాళ్ళు సీడ్స్ మంచిగా ఇయ్యక మాకు ఈ బాధలు.
తాత ఆడాడ పోయిందిగా తెప్పలు.
పోయిందా?
అయింది.
ఇది అదేనా?
దోమకాట అది.
దోమకాటేనా?
మరి ఈ 10 కిలోల ఆడి దోమకాట ఎక్కువ వస్తుంది, కతి మాటికి రావట్లేదు.
రాట్లే రాట్లే. ఈ భాస్కర్ మామయ్య దానికి కూడా దోమకాట వచ్చిందంట.
అట్లా.
ఆయన కూడా కొట్టిండంటగా మందు.
మనకు వచ్చిండు.
నేను ఇక సతీష్ నేను రాక ఇక వారం రోజులు ఇల్లు పని మొదలు పెట్టుకున్నాం, రావట్లేను. ఎందుకైనా మంచిది ఒకసారి వచ్చిపోదామని ఇక వచ్చిన. నాకు ఈ బెరుకులను చూసిన ఈ రోగమే అనుకుంటున్నాను నేను.
కాదు కాదు కాదు.
ఇదేం ఊస తిరుగుడా? మందు కొట్టినా కానీ ఊస తిరుగుడు పోయిందిగా.
ఎవరి దాంట్లోనే పోతున్నాయి, ఆడాడ ఆడ కాడ పోతున్నాయి.
ఆహా. ఆకులు ఎర్రగా అట్నే అవుతాయా?
ఏమంత కట్టలే మీద అంటే అయినా మీది బిర్రగా లేదు, ఏం కాదు కానీ పా.
చూసిర్రా ఫ్రెండ్స్, మా పొలం అయితే అస్సలు బాగాలేదు.
అది అక్కడిది కూడా విత్తనం మంచిది కాక ఏమంత ఎన్ను బాగా లేదు.
లేదు, ఎన్ను లేదు కదా.
మరి. ఇగో ఈయన దాంట్లో ఇగో ఈడ కూడా వచ్చింది చూద్దాం కాడ.
రెండు అయితే.
మరి అబ్బా.
ఏది?
అబ్బా, దానికి కోడిపోయిన వదుకుంటుంది ఈడ.
ఆహా, మారేగా.
ఈ పైకెళ్ళి వస్తుంది, పైకెళ్ళి వస్తే ఇచ్చి నాకేస్తుంది.
దోమకాట అయితే పక్కన మా తాతోళ్ళకి వచ్చింది ఫ్రెండ్స్. అయ్యో.
నీకు ఆడాడ వచ్చింది కానీ మందుకు వచ్చింది, మరి కంట్రోల్ అయినట్టా మరి?
ఏమో మరి ఆరబెట్టట్లేడుగా పొలము.
ఇగో దీనికి అంతా దోమ ఉంది, పేరే ఉంది అంతా.
అంత పేనే ఉందా?
ఎండబెట్టాలి దీన్ని.
దోమ చూడు గబ్బు అని లేస్తున్నవి.
ఎండబెట్టాలి దీన్ని.
ఇది యాత కూడా దూరం వేయాలట్టుంది తాత, 10 కిలోలది కదా.
మరి మరి.
ఇక ఇగో 10 కిలోల సీడ్స్కి యాత దూరం వేయాలి.
దూరం వేయాలి కానీ వామ్మో, మీ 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 అమ్మమ్మ దూరం వేయనిస్తుందా?
వేయనీయక మొత్తం 30 కిలోల సంచి వేసినట్టు వేపించినాం.
ఏ మరే.
గాలి మెసలట్లే ఫ్రెండ్స్, ఇలా మొత్తం దోమ దొరబడ్డది. ఎందుకంటే 10 కిలోలకి లంపం బాగా వస్తుంది అన్నమాట.
మరే.
30 కిలోలు అయితేనే దగ్గర వేసుకోవాలి, అది బాగా పిలక రాదు.
30 కిలోలు అయితే దగ్గర వేయాలి.
10 కిలోలవి బాగా వస్తుంది అన్నమాట.
10 కిలోలు నువ్వు అన్నట్టు ఎడబడి అరపీటు అరపీటు దూరం వేయాలి.
వేయాలి. ఇంత దగ్గర వేసి ఏం పుణ్యం చెప్పు. ఏళ్ళు గుడ్డు తిరగని సందు.
మరే.
అంత దోమకాట వచ్చింది.
దూరం పెట్టిస్తాదా?
మరే ఏం పుణ్యం.
అంతా ఇదే ఇచ్చినావా?
ఇలాదంతా 10 కిలోలు. ఈయనది, జక్కల నాగరాజుది, భాస్కర్ మామయ్యది, బాలరాజు మామయ్యది.
భాస్కర్ ఏరేనమ్మా?
వేరేనా?
అది ఏరే ఇత్తనం.
ఆహా.
అవి సన్నగా ఉంటాయి చూడుపా ఇప్పుడు.
ఆహా.
అవి శ్యామాలు ఏది
వీళ్ళదేమో ఏమన్నారు,
ఈ 10 కిలోలు సంచులు.
10 కిలోలే కానీ ఏదో సీడ్ చెప్పింది ఈయనది, ఐస్కేట్ల నాగయ్యది, మోదింగూడెం, లంచిపురం, ఇవన్నీ ఒక తీరు విత్తనాలు.
మరి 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 మోదుగూడ నచ్చిపోరు కరెక్టే.
మొత్తం వీళ్ళు బుక్ చేసి తెప్పించిరంట వీళ్ళు.
అవునటగా. మమ్మల్ని కూడా తెమ్మని మా పిచ్చి వాళ్ళు తెమ్మన్నాడు కానీ మేమే తేలే.
అవునా? ఆహా. ఫ్రెండ్స్, మా పొలం అయితే అస్సలు బాగాలేదు. నాకైతే అసలు భయం అవుతుంది.
ఈ పొలం బిరుగా లేదు.
అప్పు తీసుకొచ్చి ఇల్లు వాస్తుకు లేక ఇల్లు కట్టవలసి వస్తుంది. పొలం చూస్తేనేమో ఈ విధంగా ఉంది. ఏం చేయాలనో ఏమో అర్థం కావట్లేదు ఫ్రెండ్స్ నాకైతే.
మరి కడుతుర్రా ఇప్పుడు నాదే.
కడుతున్నాం తాత. ఇల్లు వాస్తుకు లేదంట తాత. ఆగ్నేయం పెరిగిందంట, ఈశాన్యం తగ్గిందంట.
అదే అదే.
వాస్తుకు లేక ఇప్పుడు అప్పటికప్పుడు అప్పు తీసుకురావాల్సి వస్తుంది. అనుకున్నాగా ఒక 2-3 లక్షలలో అయిపోతుందేమో అనుకున్నా, 5 పడుతుందంటగా.
ఎందుకైతే మనం అనుకున్న కాడికి ఎందుకైతే కాదు.
ఇప్పుడు అస్తరకారు మాల్ కొట్టింది మొత్తం ఇప్పుడు మిషన్లు పెట్టి మళ్ళీ కోయవలసి వస్తుంది అదంతా. దాని మించి అస్తరకారు చేస్తే మళ్ళీ చెక్కలు చెక్కలు ఊసి పడుతుంది అంట 2-3 నెలలకే. ఇక అదే వేడిచిందని ఇక మళ్ళీ అంత ముందుకు ఎంత కొట్టిన మాల్ మొత్తం తీపిస్తున్నాం, కట్ చేపిస్తున్నాం అసలు గోడే.
అట్లా ఇగో ఈయన ఒడ్లు సన్నగా ఉన్నాయి చూడు, ఎన్ను లావుంది కానీ ఒడ్లు సన్నగా ఉన్నాయి.
వడ్లు సన్నగా ఉన్నాయి. మారే మారే
మీ తాత అంటే ఒడ్లు లాగున్నాయి.
వడ్లు లావున్నాయి.
మరే
మరి 10 కిలోలు అవి తూకం ఉంటాయా తాత?
తూకం రావటాయి, మీయే తూకం వస్తాయి కానీ ఎన్ను బాగా లేదు.
తూక వెన్ను లేదు.
మరే
ఏందో తాత, నాకైతే దరిద్రం అయితే ఇంట్లో పట్టింది అస్సలు.
ఏం చేద్దాం కానీ మరి ఈయన దానికి కూడా అది ఎర్రగా అయిందిగా.
ఏ
అట్టగాక ఎక్కువ బిర్రు పట్టింది అంటే వస్తూనే ఉంది.
మారే మారే యాతలు పలసగా ఉండాలి 10 కిలోలది.
మనసుగా ఉండాలి. ఇట్లా ఇట్లా గాలి తగలాలి, ఇట్లా గాలి తగిలితే రాదు.
ఈయన దానికి అంతేం రాలేదు.
రాలే రాలే.
వీళ్ళది మొత్తం సచ్చే కొంగదొక్కేగా
మరే మరే
సచ్చింది ఆడాడ. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్ రైతు బాధలు.
ఇది దీనికన్నా అది కొద్దిగా బిర్రుగున్నట్టుగా.
ఈ మడి కంటే ఆ మడి కొద్దిగా బిరుగుంది.
మరి.